సంక్రాంతికి వస్తున్న సినిమా ఎలా ఉందండి?
Cinema number one cinema, the family biggest movie.
ఆ, ఆ, ఆ,
First time ఇంత నవ్వుగా కామెడీ నవ్వింది ఫ్యామిలీ పిక్చర్ ఏంటంటే ఇదే.
ఆ,
అప్పుడు ప్రతి సంక్రాంతికి ఫ్యామిలీ పిక్చర్స్ వస్తాయి.
ఆ,
సంక్రాంతికి ప్రతి సంక్రాంతి హనుమానం, శతమానం భవతి, ఆ తర్వాత బిగ్గెస్ట్ హౌస్ఫుల్ సినిమా అంటే ఇదే.
ఆ, ఆ. ఇదేనా?
ఫ్యామిలీ పిక్చర్లు అయితే ఇది బాగా అందరికి కనెక్ట్ అయిపోయింది.
అం- ఎక్కడా లాగ్ లేదండి ఏమన్నా?
ఫుల్ లెంత్ కామెడీ లాగ్ అంటే సెకండ్ హాఫ్ లో కొంచెం అటు ఇటు ఉంటుంది కానీ మరీ అంత లాగ్ ఏం లేదు.
ఏ బోర్ కొట్టేసింది?
జస్ట్ సినిమా రన్నింగ్ అవుతుంది బట్టి కొంచెం అట్లా అనిపిస్తుంది.
ఆ, ఆ,
ఎటువంటి పాసింగ్ అయితే లేదు. సినిమా మొత్తం నెంబర్ వన్ పర్లేదు.
ఆ.
పండక్కి మళ్ళీ అనిల్ రావు మళ్ళీ ఇటు కొట్టారు.
హైలైట్ హైలైట్ ఉంది సినిమాలో అసలు?
హైలైటా వాళ్ళ కొడుకు సీన్ వల్ల కాడ వచ్చింది కానీ ప్రతి ఒక్కడు నవ్వుడే.
ఆ, బుల్రాజు.
హైలైట్ ఏంటంటే వెంకటేష్ కామెడీ, తను మాస్ చేయొచ్చు, కామెడీ చేయొచ్చు, ఒక సెంటిమెంట్.
ఆ, ఆ, ఆ,
కానీ ఇక ప్రతి ఒక్క సీన్లో అన్న స్టైలే వేరు.
ఆ. అంటే హీరోయిజం చూపించలేదు అంటగా సినిమాలో, ఓన్లీ కామెడీగా వెంకటేష్ గారిని.
హీరోయిజం అంటే ఇది అనిల్ రావిపూడి గారు ఈ సినిమాలో అతను ఒక హీరో కాకుండా ఒక ఫ్యామిలీ మెంబర్గా, ఒక కామెడీ పర్సన్గా చూపించాడు.
ఆ,
హీరో అంటే అన్ని సినిమాలు హీరోనే, ఇందులో కూడా హీరోనే.
ఆ,
కాకపోతే తనకంటూ ఒక ఫ్యామిలీ గుర్తింపు అనేది ఇప్పుడు క్లారిఫికేషన్ చూపించిండు.
ఆ,
అందరు విక్టరీ వెంకటేష్ ఫ్యామిలీ హీరో అంటారు, ఇప్పుడు చూపించిండు, అందరికి అర్థమైంది.
ఆ. అంటే ఆ గతంలో సంక్రాంతి మూవీ వచ్చింది మరి వెంకటేష్ గారిది, ఆ దానికి ఆ, దాన్ని బ్లాక్ బస్టర్ దాన్ని ధీటుగా ఉంటుంది అంటారు ఈ సినిమా?
అప్పుడు సెంటిమెంట్ అది అన్నదమ్ముల చిత్రం సంబంధించింది. ఆ తరంలో అది బ్లాక్ బస్టర్, ఇప్పుడున్న తరంలో ఇది ఒక బ్లాక్ బస్టర్.
ఆ, ఆ.
వెంకీ గారికి ఈ ఆ తరం ఈ తరం లేదు.
డైరెక్షన్ ఎలా చేశారు అనిల్ రావిపూడి?
ఆ ఆ సార్ గురించి చెప్పవసరం లేదు.
అనిల్ రావిపూడి డైరెక్షన్ ఎలా చేశారు?
సినిమా అంటే భగవద్గీత బాలకృష్ణని ఎలా చూపించారు, రవితేజాని ఒక గెటప్ లో చూపించారు.
ఆ, రాజా the great. ఆ,
ఆ రవితేజ చూపించిన గెటప్ మోడల్ ఎలా చూపించారో అలానే మళ్ళీ వెంకటేశ్వర మళ్ళీ మన తెలుగు పరిచయం అందరూ పరిచయం చేయించారు.
ఆ. ఏ సాంగ్స్ ఎలా ఉన్నాయి? Godari gattu song, Meenu song.
Three songs, three moment, three best songs.
ఆ, స్టోరీ దేని గురించి అండి అసలు మామూలుగా lineup?
Story that family story, but అది ఒక పోలీస్ ద్వారా జరిగే స్టోరీ.
ఆ, ఆ,
కిడ్నాప్ ని ఒక కిడ్నాప్ గా మార్చారు. ఆ కిడ్నాప్ ఇంకో థ్రిల్లింగ్, ఒక thrilling person drama editing song songs బాగుంటాయి ఇందులో.
ఆ, ఎక్- ఆ.
అంత అందులో ఒక సాంగ్ ఉంటుంది.
ఫైట్స్ ఎన్ని ఉన్నాయండి సినిమాలో? ఫైట్స్ ఫైట్స్ ఎన్ని ఉన్నాయి?
ఫైట్స్ వచ్చేసి ఒకటే ఉంటుంది.
ఒక్క ఫైట్తోనే సినిమా లాగించాడా?
ఆ లాగిడ్ కూడా అది కూడా ఇంపార్టెంట్ ఫైట్. అది కూడా లాస్ట్ సీన్ లో ఫైట్, అది కూడా అనుకోకుండా జరిగే ఫైట్ అది.
ఆ, ఆ,
ఆ ఫైట్ కాడ కూడా ఇంకా అందరికి ఫైట్ సీన్ ఇదే ఇదే అనుకుంటారు, కానీ ఆ ఫైట్ లోనే కామెడీ ఉంది.
ఆ, ఆ.
ప్రతి మగాళ్ళకి మెసేజ్ ఇచ్చాడు.
సి- ఆ, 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 ఉమ్, ఆ,
లవ్, వైఫ్, ప్రెజర్ అనేది చూపించిండు. ఎఫ్ టూ తర్వాత అందరు ఫ్రస్ట్రేషన్, ఇప్పుడు లవ్ అండ్ మోడల్ మొత్తం చూపించిండు అందరికి సినిమాలో.
ఆ. ఎఫ్ టూ ఎఫ్ త్రీ ఇప్పుడు అనిల్ రావిపూడి వెంకటేష్ కాంబినేషన్లో ఎఫ్ టూ ఎఫ్ త్రీ వచ్చాయి. తర్వాత ఇది ఆ, ఏది బాగుంది అంటారు?
ఎఫ్ టూ అనేది F two okay, the biggest family picture అది కూడా.
ఆ, ఆ,
బట్ కాకపోతే అది వేరే స్టోరీ, ఇది వేరే స్టోరీ. కానీ ఇదేంటంటే పక్కా పల్లెటూరు మాస్ మాస్ స్టోరీ, పక్కా పల్లెటూరు మాస్ స్టోరీ, ఫ్యామిలీ గురించి
ఆ. మా స్టోరీ. హీరోయిన్స్ ఎలా చేశారు? హీరోయిన్స్ భార్య
నవ్వించారు.
నవ్వించారన్నమాట.
సినిమా చాలా బాగుంది. ప్రతి ఒక్కరు
లాస్ట్లో ఏదో మెసేజ్ ఇచ్చాడంట, మెసేజ్ ఏదో ఉందంట లాస్ట్లో, సెంటిమెంటు.
సెంటిమెంట్ అనేది ఏం లేదు.
మ్యారేజ్ మ్యారేజ్ అయినాక ఒక భార్యకి ఏదని చెప్పుకోవచ్చు, కానీ నాకు లవర్ ఉంది అనే ప్రాసెసింగ్ చెప్తే ఆ తర్వాత వచ్చే సిచ్యువేషన్ ఏంది అనే ప్రజల్లో ఇటు వైఫ్ ఇటు ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ రెండు మిక్స్ అయ్యే మోడల్ నడిచే స్టోరీ ఇది.
ఉమ్. ఆ, చూపించాడా? ఆ, లాస్ట్లో మెసేజ్ ఏదో టీచర్ల గురించి ఏదో ఉందంట.
టీచర్ల గురించి అంటే మనం ఎదుగుతూ కొద్దీ వాళ్ళు గుర్తుపెట్టుకుంటూ వీళ్ళు గుర్తుపెట్టుకుంటాం, కానీ మనం చదువు చెప్పే గురుదేవ మహేశ్వర అనే పదాన్ని మర్చిపోతున్నారు.
ఉమ్, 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 ఉమ్,
దయచేసి వీళ్ళు కూడా మన మన గురువులు, మనల్ని లేపింది వీళ్ళే, అమ్మ నాన్న తర్వాత మనం చూసుకునేది గురువులే అనే మెసేజ్ మనకి చూపించాడు.
ఉమ్, ఉమ్.
అది కూడా ఎక్కువేం చూపించలేదు.
కనెక్ట్ అయిందా? కనెక్ట్ అయిందా సినిమా? అది మెసేజ్ బాగుందా హృదయానికి?
ఆ ఇది ఒక కనెక్ట్ అయింది.
ఆ,
ఇది యాక్చువల్లీ క్లాస్ క్లాస్ పబ్లిక్కి ఇది బాగా కనెక్ట్ అయింది.
ఉమ్,
కానీ సో కొంతమందికి ఏంటంటే ఏంటి సో దాన్ని ఫిక్స్ అయ్యి ఉంటారు. సో అది నచ్చేవాళ్ళు నచ్చింది.
ఉమ్. అయితే మరి ఈ సంక్రాంతి మూడు సినిమాలు రన్నింగ్ అయినాయి. ఏది మన గేమ్ చేంజరు, Daku Maharaj, సంక్రాంతికి వస్తున్నాం. ఇప్పుడు బ్ల- మీ ఉద్దేశం పరంగా ఏది వినరు అంటారు ఈ మూడిట్లో?
First of all game changer అంటారు, అది హిట్ సినిమా అంటే క్లాస్ పబ్లిక్ వస్తారు. సో దాన్ని మనం అంత ఫ్లాప్ అని చెప్పలేం, Global star కాబట్టి.
ఆ, ఉమ్, ఉమ్,
బాలకృష్ణ గారు అంటారా, ఆయన గురించి తెలిసిందే, ఆయన కొంచెం మూడు విన్నర్ అంటే
ఉమ్. అంటే మూడు వినరే అంటారా? మూడిట్లో ఏది ఏది ఎక్కువ హోప్స్ చూస్తున్నారు జనాలు అందరూ?
ఎక్కువ లైక్ చేసేది అయితే సంక్రాంతికి వస్తున్నాం. తను కొంచెం లేటుగా వచ్చి సంక్రాంతి రోజు వచ్చింది కాబట్టి కొంచెం లైక్ చేసినాం, వెనక్కి వచ్చిన లైక్ చేసింది, ఎందుకంటే అంత కంటెంట్ ఉన్న సినిమా అది.
సంక్రాంతికి వస్తున్నాం. ఆ, ఆ,
సో అతను అనుకున్న టైంకి వచ్చిన అన్ని రూపాయలు.
ఉమ్. ఫ్యామిలీ ఫ్యామిలీతో
ఇప్పుడు ఇప్పుడు ఆ సినిమా కోసం చాలా మంది చూస్తున్నారు, డబుల్ చూసిన వాళ్ళు డబుల్ డబుల్ చూస్తున్నారు, అంత బాగుంది సినిమా మాత్రం.
ఉమ్, ఉమ్. అంటే ఒకళ్ళు చూసిన తర్వాత అందరూ తీసుకొస్తున్నారు ఫ్యామిలీతో రన్నింగ్.
రన్నింగ్ పబ్లిక్ మొత్తం రన్నింగ్ వస్తున్నారు ఈసారికి మళ్ళీ.
ఆ. ఎక్కడ చూసినా హౌస్ఫుల్ బోర్డులు కానొస్తున్నాయి, టికెట్లు దొరక చాలా మంది వెళ్ళిపోతున్నారు. నిజమేనండి?
నిజం అండి, ఇది ఖచ్చితంగా నిజం.
ఆ,
కోదాడలో రెండు థియేటర్లు పడ్డది, రెండు థియేటర్లు టికెట్ దొరకట్లేదు.
టికెట్లు దొరకట్లా.
నేను ఇప్పుడు మూడు సార్లు చూసిన సినిమా, ఇంకోసారి చూద్దామని టికెట్ల కోసం వచ్చిన.
ఆ, ఆ.
వెంకీ గారు మళ్ళీ పండగ హిట్టు కొట్టారు, బొమ్మ బ్లాక్ బస్టర్.
మొత్తానికి బ్లాక్ బాస్టర్ ఇట్టు కొట్టారు. డైలాగ్ కూడా ఒకటి ఉంది, వీడు ఆ, సంక్రాంతికి వచ్చినప్పుడల్లా విక్టరీ అవుతాడు, ఏదో డైలాగ్ కూడా పెట్టాడుగా, సూట్ అయిందా?
అవును, ఎక్కడ చూసినా విక్టరీ.
ఆ,
సంక్రాంతి ఫ్యామిలీలో వాడి పేరు విక్టరీ, అసలైన పేరు నిజంగా విక్టరీ వాడు. ఇంకా హిట్టు కొట్టేశారు.
విక్టరీ కొట్టాడు మొత్తానికి చూడొచ్చు అంటారు. ఓకే అండి.